అందరూ చెట్టు ఉంటారు. పెద్ద కొమ్మల మీద ఉంటాయి. పెద్ద గాలి అటు ఇటు ఊగుతాను.
మీద ఒక కాకి ప్రతిరోజు కూర్చుండేది.
నాకు ఈ చెట్టు అంటే చాలా ఇష్టం. నా చెట్ నా ఇల్లు ఈ చెట్టు మీద ఉంది. ఈ రొట్టె ముక్క అంటే చాలా ఇష్టం నాకు.
రొట్టెలంటే కాకికి ఎంత ఇష్టమో అంతే అడవిలో ఇంకొక జంతువుకి కూడా ఇష్టము. ఆ జంతువు నక్క.
నన్నందరూ నక్కని పిలుస్తారు. నాకు నాలుగు కాళ్ళు, నాకు ఒక పెద్ద తోక ఉంటుంది. నాకు కూడా ఈ అంటే చాలా ఇష్టము.
ఇప్పుడు మన పిల్లలు ప్రదర్శించే చిన్న నాటికని చూద్దాము.
ఆహా, ఎంత మంచి గాలి! అబ్బా, ఎంత మంచిగా ఈ రొట్టె ముక్క చేసుకున్నాను. ఈ చెట్టు మీద కూర్చొని తింటాను. ఆహా, ఎక్కడి నుంచో ఈ రొట్టె ముక్క వాసన వస్తోంది. ఓహో, ఈ కాకి తింటుందా? ఏదైనా ఉపాయం తీసుకుని ఈ కాకి నుంచి ఈ రొట్టె ముక్క తీసుకోవాలి. కాకి కాకి కాకి, నువ్వు చాలా బాగా పాడతాను విన్నాను. అవునా? ఏ ఒకసారి పాడి చూపి. గా గా. నిజ జీవితంలో నక్కలాంటి మనుషులు ఉంటారు. వారి నుంచి జాగ్రత్తగా ఉండాలి. వారి పొగడ్తలకు పొంగిపోరాదు.
మీ అందరికీ ఈ- ఈ చిన్ని నాటకం నచ్చిందా అని అనుకుంటున్నాము. నా పేరు శ్రీనైనిక. నా పేరు ఆవ్యాన్. నా పేరు వైదిక్.